అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ సిటీ పోలీస్ కమిషనర్ గారు అయినటువంటి శ్రీ పిహెచ్డి రామకృష్ణ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా వెస్ట్ జోన్ డీసీపీ గారైన హరికృష్ణ హరికృష్ణ గారు, అలాగే మా ఆ, వెస్ట్ డివిజన్ ఏసీపీ గారైన మురళీకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సెన్సిటివ్ ఏరియాలో నాగాలాండ్ ఫోర్సు మరియు మా సిబ్బందితో కలిపి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం, మన లిమిట్స్లో, ముఖ్యంగా మా లిమిట్స్లో ఆ, ఎలక్షన్ కూడా చాలా పీస్ఫుల్గా జరగడం జరిగింది. ఈ కమింగ్ కౌంటింగ్ వరకు కూడా ప్రజలు ఆ, ప్రజల్లో ఎలాంటి ఆ, అభద్రతా భావం ఇదవ్వకుండా, అలాగే ఈ అసాంఘిక కార్యకలాపాలు ఏమీ చేయకుండా ఉండటానికి వాళ్ళకు భరోసా కల్పించడానికి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఆ, దానిలో భాగంగానే ముఖ్యంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మేము మా ద్వారా ఆ, మీడియా వారి ద్వారా చెప్పదలసింది ఏంటంటే, అభ్యర్థుల యొక్క గెలుపులపై పందాలు కాయటం కానీ బెట్టింగ్లు కాయటం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. అలాగే స్టేటస్లో ఒకరి మీద ఒకళ్ళు అబ్యూజంగా వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకోరాదు. ఆ, ముఖ్యంగా ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా మన విజయవాడ సిటీలో అమల్లో ఉంది, అది మర్చిపోవద్దు. ఆ, ఎట్టి పరిస్థితుల్లో నలుగురు అంతకుమించి గుమిగూడి ఉన్న ఎవరిని టాలరేట్ చేసేది లేదు, పంపించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మా స్టేషన్ పరిధిలో సెన్సిటివ్ ఏరియా అయినటువంటి పంజాబ్ సెంటర్ కానివ్వండి, గాంధీబొమ్మ సెంటర్ కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ కాలనీ కూడా మా సిపి గారి ఆదేశాల మేరకు మూడు పికెట్లు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, అలాగే ప్రజలకి చెప్పొచ్చేది ఏంటంటే, ఆ, ఈ ఫేక్ న్యూస్లు కానివ్వండి, అలాగే ఏదైనా ఆ నాయకులు ఆ, వాళ్ళని మోటివేట్ చేసే వాటికి మీరు ఎవరు ఇదవ్వద్దు. మీ ఏరియాలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడేలా ఉంటే ఇమీడియట్లీ పోలీసు వారికి తెలియజేసి మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.